చెప్పను కూడా. ఓకే, సరే, ఏది ఏమైనా ఏది ఆయన పేరు కూడా అది ఒరిజినల్ కాదో నాకు తెలియదు, నాకు చెప్తున్నారు. ఓకే, నాకెందుకు చెప్తున్నారు? ఎందుకంటే నేను నాకు ఫాలోయింగ్ ఎక్కువ ఉంది కాబట్టి నేను భయపడకుండా చెప్తా కాబట్టి ఈ వాళ్ళు వాళ్ళు సేకరించిన సమాచారం నలుగురికి చేరాలన్న అన్న తాపత్రయంతో వాళ్ళు చెప్తున్నారు. ఓకే, న్యాయం దొరకాలని. ఓకే, కాబట్టి నేను షేర్ చేస్తున్నా. ఓకే, ఇందులో మేక్ సెన్స్ లేకపోతే మీరు దాన్ని ఇగ్నోర్ చేయొచ్చు, చెత్తకుప్పల వారేయచ్చు. ఓకే, మళ్ళీ నన్ను ఆధారం అడగకండి, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నా. చెప్ప ఎందుకు చెప్తున్నా అంటే నాకు కూడా కరెక్ట్ అనిపించింది కాబట్టి చెప్తున్నా. ఫస్ట్ థింగ్, అందులో హండ్రెడ్ పర్సెంట్ కరెక్టా కాకపోవచ్చు, ఒక సెవెంటీ పర్సెంట్ అయినా కరెక్ట్ కావచ్చు. ఓకే, నేను చెప్తే అందులో మీరు కూడా ఆలోచిస్తారు కదా ఇది కరెక్టా తప్ప అని ఆలోచించి అందులోనే మేక్ సెన్స్ ఉంటే మన అందరం కలిసి ఒక చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా, అందుకని చెప్తున్నా. అంతకుమించి నేను నాకు హండ్రెడ్ పర్సెంట్ ఆధారాలు నాకు చెప్పి చేస్తే, నా ముందడి చేస్తే, లేకపోతే నేనే ఐజీ అయితే, నేనే ముఖ్యమంత్రి అయితే ఇప్పటివరకు ఆధారాలు అన్నీ నాకు వచ్చేవి. నేను ముచ్చట మాత్రమే చెప్తున్నా, నాకు వచ్చిన సోర్స్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నా. అందులో మేక్ సెన్స్ ఉంటే తీసుకోండి, మేక్ సెన్స్ లేకపోతే మీ ఇంటికాడ చెత్తబుక్కు చెత్తబుట్టు ఉంటుంది కదా, అలా వారేయండి. సో ఆ విధంగా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఆ బ్రదర్ చెప్పింది నేను చెప్తున్నా. ఏమని, ఇది ఏది ring leader is doctor S Krishnamraju M D. Ring leader ఎవరు? ఎస్ కృష్ణంరాజు ఎవరు అంటే మీరు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ చూడండి, అందులో సంతకం ఉంటుంది అనుకుంటా ఆయనది కూడా. ఓకే, ఈ డాక్టర్ది. Okay, so each doctor got fifty lakhs for fake reports including lady doctor. Okay, ఈ పోస్ట్ మార్టం రిపోర్టు రాసిన డాక్టర్లకి ఒక్కొక్క డాక్టర్కి యాభై లక్షలు ఇచ్చారు ఫేక్ రిపోర్ట్ రాయడానికి, ఫేక్ పోస్ట్ మార్టం రిపోర్ట్ రాయడానికి అని ఇక్కడ నాకు నాకు ఆ బ్రదర్ షేర్ చేసిన ముచ్చటని మీకు షేర్ చేస్తున్నా. తర్వాత ఇందులో ఒక లేడీ డాక్టర్ కూడా ఉంది ఈ రిపోర్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్ రాసిన దానిలో. లోకేష్ లోకేష్ ఇన్స్ట్రక్టెడ్ డాక్టర్ కృష్ణంరాజు అంటే ఈ మన యొక్క చంద్రబాబు నాయుడు కొడుకు ఒక ముద్దపప్పు అయినటువంటి లోకేష్ గారు యొక్క ఏది ఆ డాక్టర్ కృష్ణంరాజు ఎండి గారి ఎండి గారికి ఒక్కొక్కరికి యాభై లక్షలు ఇస్తా అని చెప్పడం జరిగింది. ఒక్కొక్కరికి యాభై లక్షలు ఇస్తా ఈ ఫేక్ రిపోర్ట్ రాయమని. ఎందుకు నేను అడిగిన అంటే ఇందులో మరి లోకేష్ గారిదే డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉందా అని అడిగిన నేను. ఎందుకు అడిగి ఎందుకు అడగాల్సి వచ్చింది అంటే ఈ అది ఫేకే కావచ్చు, ఫేకే అన్నారు. ఏది రేవంత్ రెడ్డి గారిని ఒక మీటింగ్ లో కలిసిండు ప్రవీణ్ బ్రదర్ అని ఒక ఫోటో షేర్ చేస్తున్నారు, ఒక ఆమె షేర్ చేసింది, సౌజన్య అడ్వకేట్ అంటే ఆమె ఎవరో. సో అట్లనే ఈ యొక్క ఒక అడ్వకేట్ నాకేం చెప్పిండంటే ఈ కొన్ని రోజు నాకు వచ్చి ఆయనకు వచ్చిన సమాచారం అంటే ఎంతవరకు కరెక్ట్ నాకు కూడా తెలియదు, నేనేమి ఫోటోలు వీడియోలు ఏం చూడలేదు. కానీ ఈ లోకేష్ గారిని కలిసిండు ఏదో బహిరంగ సభలోనో ఎక్కడ పర్సనల్ గానో ప్రవీణ్ బ్రదర్. సో క్రిస్టియన్ ఓట్లన్నీ మాకు ఓట్లు మాకు వేయించు అంటే ఆ ప్రవీణ్ బ్రదర్ చక్కగా ఆన్సర్ ఇవ్వలేదు అని, కాబట్టి అది కూడా కోపం పెట్టుకున్నాడు ఏమో. అంటే ఆ విధంగా నాకేమనిపించింది అంటే లోకేష్ చేయించండా అని అనుకున్నా. సో కానీ ఈ సోర్స్ని అడిగిన, లోకేష్ చేయించిండా అంటే కాదు, ఇక్కడ లోకేష్ ఇన్వాల్వ్మెంట్ లేదు, లోకేష్ కేవలం ఈ యొక్క ఈయన అమిత్ షాకి పప్పెట్, అమిత్ షా చెప్పినట్టు వింటాడు. సో అది కేవలం ఆ యొక్క దాన్ని యాక్సిడెంట్ గా చిత్రీకరించడానికి, ఆ అది అది హత్య లెక్క ఉండ ఉండకుండా ఉండడానికి ఈయన లోకేష్ సహకరిస్తున్నాడు, కానీ లోకేష్ ఇన్వాల్వ్మెంట్ లేదు అని చెప్పిండు నాకు ఈ సోర్స్. ఓకే, అయితే ఈ లోకేష్ లోకేష్ నారా లోకేష్ డాక్టర్ కృష్ణంరా కృష్ణంరాజు ఎండికి యాభై లక్షలు, ఒక్కొక్క డాక్టర్కి యాభై లక్షలు చొప్పున ఈ కృష్ణంరాజుకి చెప్పి ఆ మిగతా వాళ్ళకి డబ్బులు ఇవ్వమని చెప్పిండు. అందులో ఒక లేడీ డాక్టర్ కూడా ఉంది అని చెప్పిండు. Post mortem report intentionally delayed according to the instructions of Lokesh. Lokesh చెప్పిన ప్రకారం కావాలని పోస్ట్ మార్టం జనరల్ గా ఇరవై నాలుగు గంటలు లేదా నలభై ఎనిమిది గంటలు, అంటే ఒక రెండు రెండు ఒక రోజు లేదా రెండు రోజులు ఇస్తారు. అట్లాంటి పద్దెనిమిది రోజులు ఇంకెక్కువనో చేసిర్రు. సో ఎందుకని చేసిర్రు అంటే కావాలని నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు కొడుకు ముద్దపప్పు అయిన నారా లోకేష్ గారు ఏమని చెప్పారంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ లేట్ చేయమని చెప్పారంట. వాళ్ళు ఉన్నదే చదువుతున్నా, ఇంగ్లీష్ చదివింది తెలుగులో నేను అందరికి అర్థం కావాలని నేను తెలుగులో చెప్తున్నా. ఆయన ఆయన టైప్ చేసింది నేను మళ్ళీ చదువుతున్నా. Lady doctor didn't mention her name in the report. కానీ ఆ రిపోర్ట్లో, పోస్ట్ మార్టం రిపోర్ట్లో లేడీ డాక్టర్ పేరు లేదు అని చెప్తున్నాడు. Doctor S Krishnamraju set the deal of fifty lakhs for each doctor for report manipulation. ఈ రిపోర్ట్ ని అది యాక్సిడెంట్ లెక్క రాయడానికి ఒక్కొక్క డాక్టర్కి యాభై లక్షలు చొప్పున ఆ డాక్టర్ కృష్ణంరాజు ద్వారా నారా లోకేష్ ఇప్పించిండు. అంటే నారా లోకేష్ పైన ఇంకా అమిత్ షా, ఇంకా చిన్నజీయరు ఓడడు. ఓకే, నాకు అర్థమైంది ఆ చైనా ఇవన్నిటిని చూస్తే. ఓకే, ఇక్కడ సోర్స్ ఏంది అంటే రాధా మనోహర్ దాస్ నుంచి మొదలు పెడితే రాధా మనోహర్ దాస్, కరుణాకర్ సుగ్నా, హమారా ప్రసాద్, ఈ లలిత్ కుమార్, ఇక్కడ వీళ్ళందరూ ఈ చిన్నజీఆర్కి రిక్వెస్ట్ చేసారు వీడిని ఎట్లయినా లేపేయాలని చెప్పి. చిన్నజీయర్ ఏం చేసిండు అంటే ఆ భూపతి రాజుకి చెప్పిండు. భూపతి రాజు ఏం చేసిండు అంటే, లేకపోతే చిన్నజీఆర్ డైరెక్ట్ చెప్పిండు అమిత్ షాకి. అమిత్ షా అప్రూవల్ ఎందుకు కావాలంటే ఈ యొక్క ఏది ఈ రేపొద్దున కేసులైనా ఏదైనా మమ్మల్ని రక్షించాలి, ఇది chain of action. Okay, Amit Shah approval వచ్చినాక ఈ భూపతి రాజు ఇన్వాల్వ్ అయ్యి ఆ యొక్క కిరాయి కిరాయి వాళ్ళని హైర్ చేసుకొని వాళ్ళకి సుపారీ ఇచ్చి పని కానిచ్చాడు. పని కానిచ్చినాక దీన్ని కామ్ చేయడము ఈ మీ ఆంధ్ర మీ యొక్క కమ్మ కమ్మ మీడియా కమ్మ మీడియాది చంద్రబాబు నాయుడుకి సంబంధించిన మీడియా. సో వాళ్ళు వాళ్ళు దీన్ని యాక్సిడెంట్ లెక్క చిత్రీకరించడానికి ఈ అనిల్ జాబేజ్ లాంటి వాళ్ళు, ఈ యొక్క లోకేష్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ దీన్ని యాక్సిడెంట్ లెక్క, ఐజీ లాంటి వాళ్ళు దీన్ని యాక్సిడెంట్ లెక్క క్రియేట్ చేయడానికి, ఈ అట్లనే డాక్టర్లు దీన్ని యాక్సిడెంట్ లెక్క క్రియేట్ చేయడానికి వీళ్ళందరూ కష్టపడుతున్నారు ఇప్పుడు. అర్థమైందా? ఎందుకంటే వీళ్ళకి రావాల్సిన వాటాలు మూటలు అందుతున్నాయి. అంటే ఇక్కడ రెండు parts. Okay, before in before the death, before the హత్య, ఆఫ్టర్ the హత్య. బిఫోర్ the హత్య ఏంటంటే ప్లానింగ్, ఎగ్జిక్యూషన్. అది అది యాక్సిడెంట్, అది హత్య చేయడానికి ఎవరెవరి ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది అదొక పార్ట్ ఫస్ట్ సినిమా ఇంటర్వెల్కి ముందు. ఇంటర్వెల్ తర్వాత ఏంది, ఈ యొక్క దాన్ని యాక్సిడెంట్ లెక్క చిత్రీకరించడానికి పడుతున్న కష్టాలు, యా పార్ట్లు. ఓకే, అట్లా. సో బిఫోర్ బిఫోర్ ఇంటర్వెల్ ఎవరెవరి ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఈ కింద నుంచి మొదలు పెడితే అమారా ప్రసాద్, కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమారు, రాధా మనోహర్ దాస్ అండ్ ఈ యొక్క చిన్నజీయర్. అండ్ ఆ పైన పోతే అమిత్ షా, అమిత్ షా నుంచి భూపతి రాజు, భూపతి రాజు నుంచి సుపారి గ్యాంగ్. ఇది ఇది యొక్క ఇంటర్వెల్ ముందు, హత్యకు ముందు. హత్య తర్వాత ఈ ఈ ఆంధ్ర మీడియా, కమ్మ మీడియా, టీడీపీకి అనుకూలంగా పనిచేసే మీడియా, మీడియా సంస్థలు, ఈ చిల్లర కమ్ముడు పోయే అనిల్ జాబేజ్ లాంటి వాళ్ళు, తర్వాత ఈ నారా లోకేష్ గారు, ఈ డాక్టర్లు, లేకపోతే లాయర్లు, లేకపోతే జడ్జులు, వీళ్ళంతా ఈ యొక్క ఏది ఇది యాక్సిడెంట్ లెక్క క్రియేట్ చేసే ప్రయత్నం, హత్య కాదు అని చెప్పడానికి. ఓకే, సో అదొక అదొక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది కాకుండా ఇంకేం చెప్పిండు ఆ బ్రదరు, ఏం చెప్పిండు చూద్దాం, చదువుతాం, ఉన్నదన్నట్టు చదువుతాం. Update, they killed Praveen Pagadala according to the specifications given by Chinna Jeeyar Swamy. గతంలో చెప్పిన మళ్ళీ చెప్తున్నా. సో మళ్ళీ ఎందుకంటే ఆయన మళ్ళీ టైప్ చేసిన మళ్ళీ చెప్తున్నా. సో ఏది ఏది చిన్నజీయర్ స్వామి చెప్పిన ఆ యొక్క డీటెయిల్స్ ప్రకారం ఎట్లా చంపాలి, ఏం చేయాలనేది చిన్నజీయర్ స్వామి చెప్పిన దాని ప్రకారమే చంపిండు అని చెప్తున్నాడు ఆ బ్రదర్. తర్వాత ఏం చెప్తుండు, Chinna Jeeyar Swamy personally explained the procedure, especially the axe axe అంటే గొడ్డలి, axe shot on his mouth to Karunakar Suguna. Chinna Jeeyar Swamy personal గా ఎట్లా చంపాలనేది ఎవరికి చెప్పిండంట, కరుణాకర్ సుగుణకి చెప్పిండంట, గొడ్డలతోటి మూతి మీద ఎందుకు కొట్టాలనేది. Okay, and Karunakar Suguna Suguna explain it to the middle man. Middle man అంటే ఆ మధ్యవర్తి ఎవడైతే సుపారి ఉన్నాడో, లేకపోతే మధ్యవర్తి ఎవడో, మధ్యవర్తి ఎవడు middle man between contract killers and Bhupathi Raju. ఈ భూపతి రాజుకి ఈ కాంట్రాక్ట్ కిల్లర్కి అంటే ఈ సుపారి గ్యాంగ్ మధ్యలో ఇంకోడు ఉన్నాడంట. ఆ ఆ మధ్యవర్తికి ఎవడు చెప్పిండంట, కరుణాకర్. అర్థం చేసుకోండి ఈ ప్రొసీజర్ అంటే ఎట్లా చైనా ఫ్యాక్షన్ ఎట్లా వర్కౌట్ అయింది అనేది, ఈ హత్య అనేది. Chinna Jeeyar Swamy personal explain the procedure, especially the axe shot on his mouth to Karunakar Suguna. Karunakar Suguna అనేటోడు చిన్నజీయర్ స్వామి యొక్క పెంపుడు పెంపుడు డాష్. ఓకే, ఎందుకంటే నేను ఆ యొక్క ఆర్టీవీలో డిబేట్లో డిబేట్లో ఏది మనకు యొక్క కొలక్వియల్ అంటే యొక్క సామాన్యులు మాట్లాడే తెలంగాణలో జర అటనే మాట్లాడతాం, ఏది వాడు వీడు నార్మల్గా వచ్చేస్తాయి. ఓకే, వాడు అనే వారికి వాడు ఇక ఇక ఇది ఆర్టీవీ అనేది జర ఒక త్రీ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఈక్వల్ టు శాటిలైట్ ఛానల్ లాగా. కాబట్టి అందులో అక్కడనే లకారంతో లంచ కొడుకు అని తిట్టడం స్టార్ట్ చేసిన అంత నేనేమన్నా ఏమన్నా నేనేమనలే కదా, వాడు అనేది ఒక ఊత పదం లాగా వచ్చింది, దానికి లంచ కొడుకు దాకా ఎందుకు పోతున్నాడు, అంత కోపం ఎందుకు వస్తుంది దానికి కరుణాకర్ సుగుణకి, ఎవరికి లేని దానికి ఎందుకు కోపం వస్తుంది? ఆడే ఇంతమంది ఛానళ్ళకి పోయి అది యాక్సిడెంట్ ఆ యాక్సిడెంట్ అని ఎందుకు అంత నెత్తినోరు కొట్టుకొని చెప్తున్నాడు?
అంటే the way you react is shows what, అంటే నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతున్నావైనా నీ గురించి బ- చెప్పేస్తున్నది. ఓకే, సో ఏది ఏమైనా ఏమంటున్నాడు చిన్నజీయర్ స్వామి కరుణాకర్ సుగ్గునకు చెప్పిండు ఎట్లా ఎట్లా మూతి మీద గొడ్డలతో కొట్టాలనేది. కరుణాకర్ సుగ్గున ఏం చేసిండంటే మధ్య ఒక మధ్యవర్తికి చెప్పిండు. మధ్యవర్తి ఎవడరా అంటే ఈ సుపారి గ్యాంగ్ కి భూపతి రాజు మధ్యలో ఉండేటోడు ఒకడు. ఓకే, సో ఆ మిడి ఆ మధ్యవర్తి ఎవడరా అంటే middle man is from Andhra Pradesh, Andhra Pradesh చెందిన వ్యక్తి అంట వాడు. ఆయనకి చెప్పిండంట. ఆయన చెప్తే ఆడేం చేసిండు, ఈ ఈ భూపతి రాజుకి చెప్పిండు ఆ మధ్యవర్తి, అటనే ఈ యొక్క సుపారి గ్యాంగ్కి చెప్పిండు అనేది ఇక్కడ సారాంశం. The axe shot which broke the jawbone is a symbolic attack. General గా నేను ఆ యొక్క నేను అవ- ఇది లైవ్ వచ్చే ముందు నా యొక్క వైర్లెస్ రౌటర్ అవన్నీ రీస్టార్ట్ చేస్తా. ఇవాళ ఎందుకో చేయలేదు, అదేమో గడికోసారి నాకు ఇబ్బంది పెడుతుంది, పెట్టదు జనరల్ గా. సరే, ఏది ఏమైనా మనం let's continue. The axe shot అంటే గొడ్డలి, గొడ్డలి వేటు. ఓకే, వేటు అనేది ఏంది? జాబోన్. జాబోన్ అంటే ఇక ఈ దవడ, ఇది ఇది ఇదే దీని ఏమంటారు, మ్యాండిబుల్ అంటారు. ఓకే, ఈ రెండు ఉంటాయి, పైన ఒకటి కింద ఒకటి ఉంటుంది. ఇట్లా అంటే ఇది ఇది ఉంది కదా ఈ బోన్. సో ఇది ఇది దవడ, ఇది ఇట్లా ఇది ఈ షేప్లో ఉంటుంది. ఓకే, సో ఇది వన్ ఆఫ్ the చాలా గట్టిగా ఉండే గట్టిగా ఉండే బోన్ అంట. ఓకే, అంత ఈజీగా అది పలగదు. ఓకే, సో ఈ jaw bone is a symbolic attack that shutting his mouth. నువ్వు ఈ నోరుతోటే కదరా మమ్మల్ని మమ్మల్ని అవమానించినావు, లేకపోతే మా రాధా మనోహర్ దాసు లెక్క లెక్క ఏషవేసినావు, మమ్మల్ని ఊకే మమ్మల్ని అన్ని ఛానల్లో పోయి అన్ని బహిరంగ సభలు పోయి మమ్మల్ని ఎక్కిరిస్తూ మమ్మల్ని అవమానించే విధంగా వాళ్ళ భాషలో వాస్తవాలు చెప్పడం కూడా వాళ్ళకి నచ్చక. సో అందుకని ఈ దవడను వాళ్ళ కొడితే ఇక ఇంకో ఇంకొకడన్ని కూడా మాట్లాడడానికి అవకాశం లేదు. కాబట్టి it's symbolic symbolic గా ఇంకా వేరే వాళ్ళు కూడా మాట్లాడడానికి భయపడాలని చెప్పి ఇది కావాలని ఈ దవడ దవడను వాళ్ళ కొట్టిర్రు అని చెప్తున్నాడు. ఏది సో యాక్స్ షాట్ అంటే గొడ్డలి, గొడ్డలితోటి కొట్టిర్రు, ఈడ ఈడ కొట్టిర్రు, ఈడ ఈడ కరెక్ట్గా. ఓకే, తర్వాత ఇది నాలుకను టంగ్ కట్ ఆఫ్ టంగ్ అంటే నాలుకను కోసేసిర్రు అని చెప్తున్నారు. Penis and testis cut off, private భాగాలు కింద ఉన్నాయి కట్ చేసిర్రు అని చెప్తున్నాడు. These are the main instructions given by చిన్న. ఆ వీడియో పోస్ట్ మార్టం వీడియో ఏమంటే ఇయ్యరంట, పోలీసులు కోర్టుకి ఇస్తారంటే కోర్టు వాడు చెప్తేనే ఇస్తారంట, అదేందో నాకు తెలియదు. సో అయితే ఇక్కడ చెప్పినా కదా, నాలుక కోసేసిండ్రని చెప్పిండ్రు, కింద ప్రైవేట్ భాగాలు కోసేసిండ్రని చెప్పిండ్రు, మూతి మీద గొడ్డలు కొట్టిర్రు, దవడవలు కొట్టిర్రు అని చెప్తున్నారు. Okay, these are the main instructions given by Chinna Jeeyar Swami. Chinna Jeeyar Swami ఈ ఆదేశాలు ఇచ్చిండు, ఈ ఆదేశాలు ఇచ్చినట్టు వాళ్ళు చేసిండ్రు అని చెప్తున్నాడు. అయితే నేను అడిగినా మరి ఎందుకు చంపిండ్రు అని అడిగినా నేను, మెయిన్ కారణం ఏంది అని అడిగిన ఆ బ్రదర్కి. అడిగితే ఏం చెప్తున్నాడు ఆయన, main reasons for killing Praveen Pagadala brother. ఇది మొదటిది, ఫస్ట్ది ఏమంటున్నాడు, టూ ఇయర్స్ బ్యాక్, రెండేళ్ల కింద, టూ ఇయర్ చదివినాక నేను తెలుగు చెప్తా. Two years back back Pagadala participated in a debate in Rakshana T V. He participated from U S. So అక్కడ రక్షణ టీవీలో రెండేళ్ల కింద ఒక డిబేట్లో పాల్గొన్నాడు అంట.
At that time Praveen Pagadala Praveen Pagadala explain clearly the caste system, inequalities in the systems, how Dalits searched for better alternative. He gave many examples, annotations from Puranas and other so-called Hindu books. Uh, they could not answer him. Okay, ఆ డిబేట్లో ప్రవీణ్ బ్రదరు యొక్క ఈ కుల కుల వ్యవస్థ గురించి, వర్ణ వ్యవస్థ గురించి, ఇందులో ఉన్నటువంటి వివక్ష గురించి, యొక్క అసమానతల గురించి, అట్లనే ఈ యొక్క ముఖ్యంగా దళితులు ఎందుకు ఈ యొక్క క్రిస్టియానిటీలకు పోతున్నారు, లేకపోతే వేరే ధర్మాలకు ఎందుకు పోతున్నారు అని అవి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అనేక ఉదాహరణలు చెప్పిండు. సో అట్లనే ఈ యొక్క ఈ సనాతన ధర్మానికి చెందినటువంటి వేదాలు లేకపోతే పురాణాలు, అందులో ఉన్నటువంటి చెత్తను కూడా కడిగి పారేసిండు. అది వాళ్ళ అప్పుడు వాళ్ళకి ఆ దానికి ఆన్సర్ చెప్పలేకపోయినరు అని చెప్తున్నాడు. ఏది ఆ డిబేట్కి వచ్చిన ఈ యొక్క సనాతన ధర్ములు, అందులో కరుణాకర్ సుగ్గున కూడా ఉన్నాడు అనుకుంటా. Okay, the flaws he mention in the debate invoked Chinna Jeeyar Swami ego. ఆ లోపాలు ఎత్తే వరకు, రాముని గురించి ఇంకోటి ఇంకోటి లోపాలు ఎత్తే వరకు, the flaws he mention in the debate invoked Chinna Jeeyar Swami ego. Chinna Jeeyar Swami ఈగోకి దెబ్బ తగిలిందంట. ఎందుకంటే వాళ్ళు నిలువు బొట్టులు పెట్టి మనకు పంగనామాలు పెట్టి పెట్టుకుంటా రాముని పేరు మీద బతుకుతున్నప్పుడు రాముని అనే వారికి వాళ్ళ యొక్క బతుకు తెరువు పోతుంది కాబట్టి రాముని పేరు మీదనే వేల కోట్ల భూములు, వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్న జిఆర్ ట్రస్ట్ కింద కాబట్టి ఇక రా రాముని తక్కువ మాట్లాడితే వాళ్ళ రాముని పేరు మీద రాజకీయం చేస్తున్నారు కాబట్టి, రాముని పేరు మీదనే వాళ్ళ యొక్క బతుకుదెరువు వెల్లదీస్తారు కాబట్టి, వందల వేల కోట్లు సంపాదిస్తారు కాబట్టి వాళ్ళ యొక్క రాముని తగ్గిస్తే వాళ్ళకి వచ్చే ఆదాయం తగ్గుతుంది, వాళ్ళకి వచ్చే ఓట్లు తగ్గుతాయి కాబట్టి యొక్క ఏది చిన్నజీయర్ స్వామి యొక్క ఈగో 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 హర్ట్ అయిందంట ఈ ప్రవీణ్ బ్రదర్ ఆ డిబేట్ లో మాట్లాడింది. అందుకని ఆయన ఆయన వీని ఎట్లయినా అంతం చేయాలని పగబెట్టుకున్నాడంట. ఆయన చెప్పింది చెప్తున్నా. Yes, the participants are Chinna Jeeyar Swami appointed people. ఇది మొత్తం అంటే ఇక్కడ చిన్నజీయర్ స్వామి అనేట ఆయన్నే కీలక వ్యక్తి. ఆయన ఆయన వద్దు అనుకుంటే జరిగేది కాదు. మిగతా వాళ్ళు ఎంతమంది నెత్తినోరు కొట్టుకున్నాం. Okay, a symbolic shot of Brahmanistic ego to shut up the Christian voice or shutting his mouth. అంటే ఈ యొక్క ఈ సనాతన అధర్మం వాళ్ళు ఈ క్రిస్టియన్స్ యొక్క వాయిస్ ని నోరు మూపించే ప్రయత్నంలో భాగమే ఈ యొక్క ఈ ఈ హత్య అనేది ఆ బ్రదర్ చెప్తున్నాడు. The this axe shot is a projection of Chinna Jeeyar Swami's heart. Chinna Jeeyar Swami ఏమనుకున్నాడో అది అదే ఈ గొడ్డలి పెట్టు అని చెప్తున్నాడు. It is very important to publish because many didn't understand the heart behind the murder. ఇది ఇది మీరు ప్రజలకు చెప్పాలి. ఎందుకు అంటే ఈ యొక్క ఈ చిన్నజీయర్ స్వామి ఎంత ఆ యొక్క ఆ క్రుయాలిటీ ఏందనేది ప్రజలకు తెలియాలని చెప్తున్నారు brother. Mere killing is just like an accident. It's an attack on a sect and its its ethnicity, its uh, Attract attack to prove the Brahmanistic supremacy. బ్రాహ్మణుల ఆధిపత్యానికి ఈ హత్య అనేది ఒక మంచి ఉదాహరణ అని చెప్తున్నాడు. Okay, this murder indicates ancient rivalry between two ethnic sects. So పురా అనాతనంగా పురాతనంగా లేదా సనా ఆ యొక్క సనాతనంగా అనాదిగా వస్తున్నటువంటి రెండు రెండు వర్గాల మధ్య ఉన్న వర్గ పోరుకి ఈ హత్య అనేది ఒక ఏమంటారు ఒక ఒక సూచకం అని చెప్తున్నాడు. In all aspects Praveen Pagadala's physical life life is against the Manudharma Shastra and Chanakya Niti which disqualified him to live in India. So Praveen brother ఆయన జీవన విధానం కానీ ఇవన్నీ కూడా ఈ మనుధర్మ శాస్త్రానికి పూర్తి భిన్నంగా ఉన్నాయి, ఈ చాణక్య నీతికి. కాబట్టి అతన్ని అతను బతకడానికి వీల్లేదని ఈ ఈ బ్రాహ్మణులు చంపేశారనేది దాని సారాంశం. ఓకే, అర్థమైందా? ఇంకేమన్నా ఇంకా ఈ కేసు రిలేటెడ్ ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉందా నా దగ్గర? సో గతంలో చెప్పింది నేను రిపీట్ చేస్తాను, మళ్ళీ అవసరం లేదు. ఓకే, సో అది పరిస్థితి. మీ కామెంట్ చదువుదాం, then will be done. దాదాపు అని చెప్పిన, యా I think so. ఇంకే ఏమంటున్నారు అశోక్ న్యాత ఏమంటున్నారు? ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వల్ల దేశం మొత్తం నాశనం అవుతుంది. దశల వారీగా అన్ని విధాలుగా నాశనం అవడమే కాకుండా దేశం అంతర్యుద్ధంతో నాశనం అవుతుంది. కరుణాకర్ గాడు, ఆ గుండు కొజ్జాగాడు, ఆ పందిగాడు, ఆ బ్రోకర్ గాడు, వీళ్ళు పెంపుడు ఊరకుక్కల వల్ల అగ్రెసివ్ గా ఉంటూ గర్వంగా మేమే అంతా అనే విధంగా ప్రవర్తిస్తున్నారు ప్రవర్తిస్తున్నారు ఎంత నీచమైన నీచమైన అంటే వాళ్ళ పండు ఎప్పుడు పగులుతుందో కరెక్ట్ అది చూద్దాం. అది భగవ భగవంతుడు ఎప్పుడు కానీ ఏ మతం చెప్పినా గదే ముచ్చట చెప్తుంది. ఓకే, చెప్పే విధానం వేరుంటుంది, తప్పు తప్పే, రైట్ రైటే. సో కాబట్టి ఆ దుర్మార్గులు చేసే వాటికి అది హిందుత్వం కాదు, అది అది సనాతన అధర్మం, బ్రాహ్మణిజము, మనువాదం. సో యా తప్పకుండా ప్రకృతి శిక్ష వేస్తుంది. Okay, simple. So Swami Patnaik P V S P, మత మార్పిడి డ్రామా అసలు లక్ష్యం ప్రాచీన భారతీయుల చరిత్ర చరిత్రను నామరూపాలు లేకుండా చేయడమే వాళ్ళ ముఖ్య అజెండా. క్రిస్టియన్ ఇస్లామిక్ మతాల అసలు సృష్టికర్త అరిస్టాటిల్, అరిస్టాటిల్ గాడే అసలైన అల్లా, వాడే వాడి ఆదేశానుసారమే బైబిల్, ఖురాన్ అనే రెండు భారతీయ సంస్కృతికి పూర్తిగా పూర్తి వ్యతిరేకంగా ఉండే గ్రంథాలు లిఖించబడ్డాయి. క్రిస్టియన్స్ అంటే చదువుతున్న మిత్రులు చదవని, అందులో ఏమైనా మేక్ సెన్స్ ఉంటే ఓకే, లేకపోతే మనం వివరణిద్దాం. క్రిస్టియన్స్ అంటే ఇటర్నల్స్, ఇస్లాం అంటే డీవియేటర్స్, ఏటర్నల్స్ ముఖ్య లక్ష్యం ప్రజల్లో ఉండి మత మార్పిడి చేయడం. డీవియేటర్స్ ముఖ్య లక్షణం ప్రాణాలు తీసి అయినా మతాన్ని విస్తరించడం. ఈ రెండు మతాలను ముప్పై రెండు నే ముప్పై రెండు నేటో కూటమి దేశాలు తెర వెనుక ఉండి నడిపిస్తున్నాయి. ఆ నేటో కూటమి దేశాల నాయకులు అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ దేశాలు. సైన్స్ అండ్ టెక్నాలజీని సృష్టించింది రామాయణ మహాభారత భారతీయులు. వాళ్ళ చరిత్రను నామరూపాలు లేకుండా చేసేందుకే ప్రపంచ కాలాన్ని క్రీస్తు పూర్వము, క్రీస్తు శకం అని విభజించారు. క్రీస్తు పూర్వం అంటే కృష్ణుడి కాలం పూర్వానికి సంబంధించిన చరిత్రను నామరూపాలు లేకుండా చేసి, ఏడి అంటే ఆనో డొమిని అనగా ఈ ప్రపంచాన్ని విరుద్ధ భక్తి భావజాలంతో తన్నుకునేలా చేసి తద్వారా అబద్ధ చరిత్రను, అంత పెద్దగా రాసిన బ్రదర్, చిన్న సింపుల్ రాయాలి, చేసి తద్వారా అబద్ధ చరిత్రను లిఖించి అబద్ధపు శాస్త్రవేత్తల్ని పరిచయం చేసి సైన్స్ మరియు టెక్నాలజీని తామే సృష్టించామని ఒక ఫేక్ హిస్టరీని ఫ్రేమ్ చేసి ఆ సైన్స్ అండ్ టెక్నాలజీ తాలూకు కాపీ పేటెంట్ రైట్స్ ని వాళ్ళ వైపు పునః సృష్టించేందుకే అరిస్టాటిల్ కాలం నుండి మొదలైన డ్రామా మత మార్పిడి. సైన్స్ అండ్ టెక్నాలజీ సమాచారం అంతా కూడా వేద విజ్ఞాన సారమే. ఈ వేద జ్ఞానాన్ని భారత్లో లేకుండా చేసేందుకే క్రిస్టియన్, ఇస్లామిక్ మతాలు భారత్లోకి అడుగుపెట్టాయి. బ్రాహ్మణుడు అంటే ఒక టీచర్, ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక ప్రోగ్రామర్, స్ట్రక్చర్ క్రియేటర్ అనగా ఆదిశక్తి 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 అవతారాన్ని సృష్టించేవాడు అని అర్థం. అనగా కంప్యూటర్ అప్లికేషన్స్ ని సృష్టించే మంత్రగాడు, ఒక జడ్జి, ఒక రూలరు, ఒక ఎకనామిక్స్, ఒక శాస్త్రం. ఈయన పుస్తకమే రాసేసండి ఇక్కడ. ఇంత ఇప్పుడు ఇంత చదవాలి నేను, సింపుల్గా రాయొచ్చు కదా. భారత్ని అంతం చేయడం కోసమే కులాలను వర్గాలుగా విభజించి రిజర్వేషన్ అనే మహమ్మారిని సృష్టించారు. బ్రాహ్మణ వ్యవస్థ మీద తప్పుడు ఆరోపణల చరిత్రను లిఖించి ఆ తప్పుడు చరిత్రను వ్యాప్తి చేసేందుకే కమ్యూనిస్టు, అంబేద్కరు, నాస్తికులు, బౌద్ధులు అనే రహస్య గూఢచార వ్యవస్థను నిర్మించారు. వాళ్ళ ద్వారా భారత్లో కల్పించి లిఖించిన చరిత్రను ప్రచారం చేస్తూ బ్రాహ్మణుల్ని పెళ్లి మంత్రాల వరకే పరిమితం అయ్యేలా చేశారు. ప్రతి క్రిస్టియన్స్, ఇస్లామిక్ వాళ్ళు బ్రాహ్మణులను మాత్రమే టార్గెట్ చేయడానికి కారణం భారత్ యొక్క సర్వం గురించి తెలిసిన వాళ్ళు ఈ బ్రాహ్మణులే కాబట్టి ఆ వాళ్ళు ఉండడం వల్లే మత మార్పిడి చాలా ఆటంకాలు ఎదురవుతున్నాయి. అందుకే వీళ్ళు బ్రాహ్మణులను టార్గెట్ చేస్తున్నారు. ఏం పేరు ఈ బ్రదర్ పేరు? బ్రాహ్మణుడు అయి ఉంటాడు, బ్రాహ్మణుడే అయి ఉంటాడు నాకు తెలిసి. పేరు పేర్లే ఉంది కదా, స్వామి పట్నాయక్ పివిఎస్పి. పట్నాయక్ అంటే ఒరిస్సా ఒరిస్సాకు సంబంధించిన మూలాలు ఉన్నట్టున్నాయి, స్వామి అని పెట్టుకున్నాడు. సో మోస్ట్లీ బ్రాహ్మణుడు అయి ఉంటాడు అనుకుంటున్నాను నేను. అంత బ్రాహ్మణుల మీద అంత ఎక్కువ ఆయనకు అంత రోషం వస్తుందంటే చెప్పండి బ్రదర్. ఓకే పట్నాయక్ బ్రదర్ ఎవరు? ఓకే మా యొక్క మూలవాసులం ఒక్క బ్రాహ్మణుడే ఎందుకు పూజారి కావాలనో చెప్పండి. ఏ క్రిస్టియన్ అయినా పాస్టర్ కాగలిగినప్పుడు, ఏ ముస్లిం అయినా ఇమాం కాగలిగినప్పుడు, ఏ హిందువు అయినా ఎందుకు పూజారి కావద్దు? ఒక్క బ్రాహ్మణుడు ఎందుకు కావాలో నాకు చెప్పండి. మేము డాక్టర్ కాగలుగుతున్నాం, ఇంజనీర్ కాగలిగినప్పుడు మేము ఎందుకు పూజారి కావద్దో నాకు చెప్పండి. ఏ నువ్వు ఏదైతే ఆ యొక్క ఎడారి ఎడారి మతాలు అంటున్నావో, ఆ యొక్క హీబ్రూ భాషలో చెప్పినటువంటి ఆ యూదుల కాలంలో వచ్చినటువంటి యొక్క రెండు వేల సంవత్సరాల పైన వచ్చినప్పుడు క్రిస్టియానిటీకి సంబంధించిన బైబిల్ని ఇక్కడ మన మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో కానీ భారతదేశంలో ఆయా ఏ రాష్ట్రాల్లో ఏ భాష ఉంటే ఆ భాషలో చెప్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో తెలుగులో చెప్తున్నారు బైబిల్ని. ఓకే, పాస్టర్లు తెలుగులో యొక్క వాళ్ళు యొక్క ఆశీర్వాదాలు ఇస్తున్నారు, సువార్తలు చెప్తున్నారు. సిమిలర్లీ ముస్లిం యొక్క అరబిక్ దేశంలో పుట్టినటువంటి అరబిక్ భాషకు చెందినటువంటి ఆ యొక్క ఏది ఖురాన్ని కూడా తెలుగులో చెప్తున్నారు ఇక్కడ. మరి ఇక్కడ మాకు మాకు ఎవ్వరికి అర్థం కాని సంస్కృతంలో ఎందుకు చెప్పాలనో నాకు చెప్పండి. వాడు కూడా కనిపెట్టిండు అంటున్నావు కదా, వాడు కనిపెట్టక ముందు నువ్వే కనిపెట్టి నువ్వే పేటెంట్ తీసుకోవచ్చు కదా. వద్దన్నారా వాళ్ళు? ఇయ్యన్నారా పేటెంట్? వాడు రైట్ బ్రదర్స్ అంటే ఆయన విమాన అమెరికాకు చెందిన ఒహాయో రాష్ట్రానికి చెందినటువంటి రైట్ బ్రదర్స్ సోదరులు విమానం కనిపెట్టక ముందు నువ్వే కనిపెట్టి నువ్వే నడుపుకుంటే నీకు పేటెంట్ ఇవ్వకపోనా ఇయ్యన్నారా వాళ్ళు? నీ జ్ఞా నీ వేదాల జ్ఞానం ఉంటే దాన్ని వాడుకునే తయారు చేయి. నేను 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 ఇప్పిస్తా patent. Create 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 a product. నీ నీ వేదాలని నీ అందులో ఉండే ఈ ఉపనిషత్తులు ఏదైతే మా జ్ఞానం ఉందంటున్నావో అందులోకి వెళ్ళి ఆ చెత్తలోకి వెళ్ళి ఏదైనా పనికొచ్చేది తీసి ఏదైనా కనిపెట్టి ప్రజలకు యూజ్ అయ్యే విధంగా చేయి, నేను ఇప్పిస్తా పేటెంట్. వాడు కూడా కనిపెట్టినాక మా వాడు ఎప్పుడో చెప్పిండు అంటే చెల్లదు కదా. కనిపెట్టాయా? ఎవడో ఎవడాపిండ్రు వాళ్ళు? మొన్న ఎంత ఒక వంద రెండు వందల సంవత్సరాలు వంద సంవత్సరాలు అయిందా విమానం కనిపెట్టి? కానీ అంతకుముందు మొత్తం మీరే జ్ఞానం ఉంది కదా. ఆ ప్రాచీన గుళ్ళ మీదనే మీరు విమానాలు చెక్కారు కదా, విమానాలు ఉన్నాయి కదా. మరి ఎవడాపిండే కనిపెట్టంగా? ఆపిండా అమెరికా వాడు వచ్చి ఆపిండు, రైట్ బ్రదర్లు వచ్చి ఆపిర్రా, నేనే కనిపెడతా ఫస్ట్ మీరు కనిపెట్టొద్దని చెప్పిండు ఆయన. గెలీలియో వచ్చి మీరు టెలిస్కోప్ కనిపెట్టొద్దని చెప్పిండు ఆయన వచ్చి. టూ డిఫరెంట్ వాళ్ళు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారో మనకు తెలియదు, మనం ఏం చేస్తున్నాం వాళ్ళకి తెలియదు కదా. నువ్వు ఎవడా ఎవడాపిండి కనిపెట్టంగా అంటే ఎన్నేళ్ళు ఇట్లా మా చెవులలో తామర పూలు పెడతారు. ఆ చెత్తరా అంటే ఆ చెత్తని చదివితే చదివితే నాలుకలు కోసిర్రు, ఆ చెత్తని వింటే చెవులలో సీసం పోసిర్రు. ఇప్పటికీ మీరు ఒరిస్సాకు ఎక్కడ యొక్క రథ రథ ఈవెన్ జగ జగన్నాథ రథ చక్రాలు అంటాడు. సో జగన్నాథ రథ చక్రాలు గుంజేటోళ్ళు ఎవరో మీరు చూడండి. ఇప్పటికీ ఇప్పటికీ తిరుపతిలో ఫస్ట్ యొక్క ఆ యొక్క పా ఆ పాలు తెచ్చిచ్చేది ఎవరో చూడండి. ఎందుకు వీడు ఈ పని చేయాలి, వాడు ఆ పని చేయాలి చెప్పండి నాకు. ఒక ఆయన ఎందుకు గడ్డం గిక్కాలి, ఒక ఆయన ఎందుకు బట్టలు ఉతకాలి, ఒక ఆయన ఎందుకు కూర్చుని ముచ్చట చెప్తాడు నాకు చెప్పండి. ఈ చెత్త ఎవడు పెట్టిండో నాకు చెప్పండి. నువ్వు అలా సైన్స్ ఉంది అంటున్నావు కదా, ఏ సైన్స్ నువ్వు అందులో ఉన్న సైన్స్ తోటి ఒకటి కనిపెట్టి, ఒకటి డే టు డే నాకు యూజ్ అయ్యేది కనిపెట్టి చెప్పండి.
ఎంతసేపు ప్రజల్ని ఒక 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 ఏమంటారు, ఒక పిచ్చి లేపుతా, ఒక సూడో ఎవరికి అర్థం కాని మంత్రాలు చెప్తా. అవి ఆ సంస్కృతంలో ఉన్న తెలుగులో అర్థమయ్యేటట్టు చెప్పండి, లేదా తెలుగులో తర్జుమా చేయండి. మాకు రాని ఆ పర్షియా భాష మాకెందుకు? సంస్కృతం మన భాషనా? అవస్థ కానీ జెండా అవస్థ కానీ ఆ యొక్క జొరాస్ట్రియన్ సంబంధించింది మనదా? గుర్రాలు చారిత్రక ఆధారం తీయండి. గుర్రాలు ఎక్కడ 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 దొరికినాయి? గుర్రాన్ని ఇప్పటి గుర్రాల మాంసం ఎక్కడ తింటారు? పర్షియాల కదా, ఓల్డ్ పర్షియాల కదా. అశ్వ యాగాలు యజ్ఞాలు కాన్సెప్ట్ భారతదేశందా? అగ్నిని ఎక్కడ పూజ చేస్తారు? తీయండి చారిత్రక ఆధారాలు, మేము వద్దన్నమా? అంటే ఎన్నేళ్ళు ఇట్లా మాకు చెత్త నింపుతారు బ్రదర్? కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. Come with a come with a scientific temper. తీయండి. ఆవు పెండ వచ్చే క్యాన్సర్ తగ్గుతుందని వీళ్ళు చెప్తున్నారు. పంపిద్దాం, ల్యాబ్కు పంపిద్దాం, జర్మనీ ల్యాబ్కు అమెరికా ల్యాబ్కు పంపిద్దాం, రిపోర్ట్ తీద్దాం. ఆల్రెడీ వాళ్ళు తీసారు. నైట్రోజన్, ఫాస్ఫరస్ ఇట్లాంటివి ఉన్నాయి తప్ప చెట్లకు పనికొచ్చేది ఉన్నది తప్ప మనకు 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 పనికొచ్చేది లేదు అందులో. ఆహారాన్ని కుళ్ళిపోతే అట్లా వస్తుంది. అంటే నీ దగ్గర సైన్స్ లేదు, మను లేదు, మశానం లేదు. ఇంకోటి ఏమన్నావు, ఇస్లామిక్ మతాలు అరి సృష్టికర్త అరిస్టాటిల్ గాడే, అల్లా అయిన ఇది అరిస్టాటిల్ గురించి చెప్తున్నా. అరిస్టాటిల్ అంటేనే గ్రీక్ ఆయన, అరిస్టాటిల్ కాలం వేరు.